అరే సాయి, ఏ సుమన్, ఎటు పోతారా? ఇట్రా.
పొలం కాడికి పోతాను అన్నా.
పొలం కాడుగా. ఏమైందిరా అంత మొఖాలంతా ఇట్లా పెట్టుకొని పోతారు ఇద్దరు?
ఏం లేదన్నా, నా పిల్లం పొలం కాడు ఉన్నది, పోతానా.
ఏం లేదన్నా, నువ్వు ఎప్పుడు డైలాగ్ చెప్తావు చూడు, లచ్చింపురం లచ్చింపురం బాబమ్మ డైలాగ్ చెప్పరాదు.
ఏ కాదు, ఎప్పుడో మర్చిపోయినా కదా ఇక్కడ నాకు.
ఏ చెప్పన్నా, చెప్పు చెప్పు.
హలో లక్ష్మీపురం బాబాని మాట్లాడుతున్నా. మంచిగా ఉండరా? నీ కొడుకులు భాగ్యవాళ్ళు మంచిగా ఉన్నారా? మీరేంద్రా ఎప్పుడు లొల్లి పెట్టుకున్నా గొడవ పడుతారు, ఎప్పుడు చూసినా కోపంగానే ఉంటారు మీరు ఇద్దరు.
ఏం లేదన్నా, నేను అమ్మాయికైనా ఉంటా, మా అన్ననే మొండోడు.
ఎందుకురా?
నేనేమంటా అన్న, వాడు భలే, వాడు అమ్మాయి కూడా అన్నా, నువ్వు కూడా మాట నమ్ముతావు.
సరే అన్న, మేము పొలం కాడికి వేస్తాం.
సరే
పొలం అచ్చుకట్టుడు అయినట్టుందిగా మొత్తం. ఓసిని మళ్ళు సల్లగుండా ఏం అచ్చుకట్టుడు, ఏం అందం తక్కువ అచ్చుకట్టుడు. ఆ మంచి మంచి మళ్ళేమో వాళ్ళు దిక్కు కట్టుకిచ్చుకున్నారు, ఈ సౌడు సౌడు భూమి ఏమో నాకు ఇచ్చారు. మరి మేము ఉందుమా పోదమా? మంచి భూమి మీరు తీసుకొని అడ్డమైన భూమి మాకిస్తే మేము ఎట్లా వేసుకుందాం అనుకుంటారు? ఏంది ఇది అన్యాయమా? అడివా ఎటు చూడన్న మొగడు ఎడ్డోడని ఇంతగానం చేసుడు ఇది అన్యాయమేనా? కొద్దిగా న్యాయం ఉండన్నా మనుషుల దగ్గర? వీళ్ళ మీద మన్ను అయ్యా చూడు ఎట్లుండో, గీ మడి గిట్లుంటుందా? అను మంచి భూమి మొత్తం మీరు తీసుకుంటే గీ అడ్డమైన భూమి నేను ఏం చేసుకోవాలి? మీద పెట్టుకోన్నా? పంచిచ్చినప్పుడు సమానంగా పంచుకోవాలి.
దానికి ఏం ముట్టింది గట్లా వస్తుంది అప్పటి నుంచి? దానికి ఏమైంది అప్పటి నుంచి అట్లా వస్తుంది? ఏం ముట్టింది గట్లా వస్తాను అప్పటి నుంచి?
రాయే నువ్వు ఇట్లా, ఇది గిట్లనే మాకు పంచిచ్చుడు. నువ్వేమో మంచి భూమి తీసుకున్నావు, మాకేమో గీ భూమి అన ఇస్తే
అప్పుడు ముఖం మేడ పెట్టుకుని పనిచేసినప్పుడు తెలియదా నీకు?
చెప్పిర్రు కదా ఇట్లా పొడుగు పంచుకోమని. నిన్ను అడ్డమేవాడు పంచమన్నాడా? రెండు మళ్ళీ మంచి తీసుకున్నావు, రెండు మళ్ళీ అడ్డమైన భూమి నాకు ఇస్తే నేను ఎట్లా బతుకుతా అనుకున్నావే?
నువ్వు ఎటువైనా మరి పంచినప్పుడు తెలియదు అప్పుడు?
అవ నువ్వు ఎటువైనా వాటికి ఇట్లా పొడుగు పంచుకోమన్నారు. పెద్ద మనుషులు చెప్పంగా ఇంట్లో చెవులు దొబ్బినాయి అనడియే.
మరి నీ తప్పిన చెవులు వినవల్లే అప్పుడు?
ఏ ఎట్లా పంచుకోమన్నారు?
ఎట్లా పంచుకోమని, ఎట్లా తీసుకోమని, చిన్నోళ్ళు ఎట్లుంటారు పెద్దోళ్ళు పెట్టుకున్నావు తెలియదా నీకు?
ఇట్లా నువ్వు కిందికి దిగి మాట్లాడు. గడ్డ మీద మాట్లాడుతున్నావు ఇట్లా.
ఏం చేస్తావు, కొడతావేంది?
ఆ గి భూమి ఎట్లా పడ్డది? ఇలా పొలం పడుతుందా? ఇలా పడుతుందా?
పట్టపోతే నాకేం అవసరము?
ఆ అవసరం లేకపోతే నువ్వైతే గడ్డ పెడతావా?
పెద్దలు పైకున్న చిన్నోళ్ళు కిందికే ఉండాలి కదా.
ఆ చిన్నోళ్ళ కిందకు ఉండాలని రాసి పెట్టుందా? నువ్వేం మంచి భూమి తీసుకుంటా, మాకేం అడ్డమైన భూమా?
ఏందే కుక్క లెక్క అప్పటి నుంచి బాగా కొడతాను?
ఏయ్ అమ్మ, కుక్క గిక్క అన్నావు అనుకో పొక్కలే చదువుతా నీ అవ్వ, మళ్ళా మాటలు మాట్లాడితే.
భూమి పంచాయతీ అయినప్పుడు పెద్ద మనుషులు మీ దగ్గర మీరు పంచుకోరు, కింద దగ్గర చిన్నోళ్ళు తీసుకుంటారని చెప్పారు కదా. అప్పుడు నీ మొగుడు ఉన్నాడు కదా, పోయి నీ మొగన్ని అడుగుపో.
ఆ పెద్ద మనుషులు ఏమన్నారు? మీ దగ్గర మంచుకో కింద ఎకరం మంచుకో అనలే. 2 ఎకరాలల్లా పొడుగుతో అటు ఎకరం నువ్వు ఇటు ఎకరం నువ్వు పంచుకో అని చెప్పారు. నువ్వేమో మంచి భూమి పంచుకున్నావు, నాకేమో సౌడు భూమి పంచినావు. నాకు పంట పండద్దా? నువ్వే బతకన్నా, నువ్వే తినన్నా, నువ్వే పెద్దగా అన్నా, నీ బతకద్దానే?
వస్తే నల్లికుంట్లదానా, భూమి మంచినప్పుడు చిట్టీలు వేసిర్రు, చిట్టీలు తీసినప్పుడు మింది మాకు వచ్చింది, కిందిది మీకు వచ్చింది. అప్పుడు నీ అవ్వారింటికి దానికి నేనేం చేయాలి? పోయి నీ మొగన్ని నువ్వు అడుగుపో.
ఆగో చూసినావానే దీని వేషాలు చూసినావా? సిటీలో వచ్చినప్పుడు నేను లేననుకున్నావానే? ఏడ నీదే సాగాలనుకుంటున్నావా?
నువ్వు ఏడున్నావే? లేడున్నావు, నేనే మీ అవ్వారింటికి దానికి నేనేం చేస్తా?
నేనేడమైనానే
పోయి నీ మొగన్ని అడుగుపో.
మట్టి పట్టి అనుకుని చంపుతా అమ్మ, మళ్ళా మాటలు మాట్లాడితే.
ఏందే బాగా మిందికి వస్తున్నావు? దున్న బదలక బలుసుకుంటున్నా, మళ్ళీ నా మీదకి వస్తున్నావా?
ఆ అవునే, అడ్డం పొడుగు నేనే బసిన చీరత ఇద్దరు అయితేరే నేనట్లున్నానే ఎండిపోయిన చేపలు నేనున్నా.
అవు, మరి అప్పుడు భూమి మంచినప్పుడు నీ ఎవరింటికి నువ్వు ఎందుకైనా ఉండనుంటి కదా, దగ్గర ఉండి పంచుకుంటుంటి కదా.
అవునే బరాబరి పోతున్నా అమ్మగారింటికి, నువ్వే వచ్చి నన్ను అనడానికి?
మరి నన్ను ఎందుకు అడుగుతా? నా పెద్ద మనుషులు వంచిచ్చింది, వాళ్ళు చెప్పినట్టు నేను తీసుకున్నా.
ఇప్పుడు నీ పేరు పెట్టినా, నీ ఊరు తీసిందా, నాకు భూమి గిట్లెట్లా వచ్చిందని నా మొగన్ని అనుకుంటాను. నీకేమైనా వస్తుంది?
పోయి మరి నీ మొగల్ని అడుగుపో.
ఓ రావో నల్ల మొక్క పడ ఇట్లా ఒకసారి రా, దీని వేషాలు చూస్తురా. ఈ భూమి ఏంది, ఈ కథ ఏంది? నెల రోజులు నేను రాకపోయేసరికి
నన్ను చూసుకుంటే తిడతాను, అప్పని చూస్తా. నేను తినకుండా వచ్చినా పని నేను చేసుకుంటున్నా.
నీ పేరు పెట్టిందానే అమ్మ? పెట్టిందానే ఓ బాబు, నీ పేరు పెట్టిందా?
మొఖం చూసుకుంటా వాళ్ళు తిడుతున్నా, మొఖం చూసుకుంటా వాళ్ళు తిడుతున్నా. పొలాలు నేను ఒకదాన్నే ఉన్నా కదా,
ఆ ఈ బొమ్మ ఉన్నదిడా, ఈ బొమ్మ అని ముఖం చూసుకుంటా నీ పేరు పెట్టినా, నీ ఊరు పెట్టినా.
అరే అరే ఏం లొల్లి
తెలియదా?
ఏం లొల్లి?
ఏముంది?
ఏం లేదు అయ్యా, నీ పెళ్ళ తింటానవా?
అప్పటి నుంచి లల్లి చేస్తానంటే
నేను నా పాటికి నేను నా మొగాన్ని తిట్టుకున్నా, నీ పెళ్ళానికి ఏం రాశాను చెప్పు.
ఏమైంది ఏమైంది
ఆమె తిడుతున్నావు.
ఇగో ఏం లేదయ్యా, గీ పొలం ఏ నలుకుంటా నోడితే మళ్ళీ పెట్టనుకో చెప్తా విను, తప్పుడకిను
మళ్ళీ పొలం మంచిగా వచ్చిందంటే వాళ్ళ పొలం మంచిగా రాలేదట. ఏ బాగా ఎక్కువ తక్కువ చేసినావు అనుకో, మట్టి పడేసి తౌల వల పడితే ఏమనుకుంటున్నావా?
ఏందిరా చెప్పు.
చెప్పేది వినయ్యా. ఏం లేదు, ఇగో ఈ మడి మొత్తం మిర్ర కొట్టిండు, అచ్చు కొట్టేటోళ్ళు మంచి కొట్టరా? మీదికి ఒక దిక్కున్నది, వంపు ఒక దిక్కున్నది. ఈ పొలం ఏమిటికి ఇట్లా అచ్చు కట్టిరు? మరి మనకు అప్పుడు ఏమని చెప్పారు? ఇట్లా పొడుగులో పంచుకోమని చెప్పారు కదా.
అవును,
ఆ ముచ్చట వరకు నాకు ఎరికే అయ్యి నేను అడుగుతారా, ఇది దీని పేరు పెట్టినా దీని ఊరు పెట్టినా నా మొగాన్ని నేను 100 తిట్టుకుంటా.
నా ముఖం చూసుకుంటే ఎంత తిట్టినావు? నా ముఖం చూసుకుంటే నువ్వు ఎంత తిట్టినావు?
ఇది ఐశ్వర్య రాయని బొమ్మ ముఖం చూసిరా
ఏమైందన్నా ఈ లొల్లే ఏమైంది?
నీ మొగడే ఉన్నాడు కదా భూమి మంచినప్పుడు.
ఏ ఆగవే,
ఏ మంచిగా మాట్లాడు.
ఓ నల్ల ముఖం కూడా అడుగు ఏమంటుంది అప్పటి నుంచి.
అరే అది మాట్లాడుతుంది కానీ అది అడుగు.
మాట్లాడవేందయ్యా, నీ పెళ్ళ కొడతా అంటే
ఏ ఆగు మాట్లాడుతున్నా. నువ్వు ఊరికే పోతుంది, మీ అవ్వగారింటిగా వ్యక్తివి.
పోతే
పెద్ద మనుషులు చెప్పిర్రు నాకు మీది వచ్చింది, మీ కిందికి వచ్చింది. చెప్పేంద్ర సాయిగా.
చూసినావా? ఏంది నీకు కూడా ఎరికైనా చెప్పు.
వాడి ముంగడ చిట్టులు తీసినాం.
ఏంటో మాట్లాడేది?
ఏంద్రా
నన్ను ఎడ్డిని చేసి
వామ్మో వామ్మో, ఏం మాట్లాడుతున్నారు అసలు? ఏం కథ?
ఏందన్నా మాట్లాడేది? నా పిల్లం ఊళ్ళో లేనప్పుడు నన్ను ఎడ్డిని చేసిర్రు, భూమి మంచిర్రు.
అగో నా మొగన్ని ఎడ్డోని వేసిర్రట, గిట్ల పంచిర్రు. నువ్వేం చేసినావయ్యా? పెద్ద మనుషులతో నువ్వు మాట్లాడవా?
అరే నేనేం చేయాలి, నేను ఊళ్ళో లేనప్పుడు పెద్ద మనుషులకు తినిపించిరు తాగిపించిరు.
ఇక వాళ్ళు మొత్తం వీళ్ళ మాట అయినారు, నిన్నెడ్డోని వేసిర్రు. చిట్టీలు పంచాలంగానే పంచడానికి నువ్వు సపరేక ఏమో అని అన్నట్టున్నావు కథ. అట్లా ఇకమతులతోని మీది భూమి వాళ్ళు తీసుకున్నారు, కింద సౌడు భూమి మనకి ఇచ్చారు. నీకు గింత తెలివి లేదా, మన్ను లేదా, ఏం చేయాలి? వీళ్ళని గిట్ల కాదు, వీళ్ళ సంగతి చెప్పాలి మనం. ఈ భూమి అచ్చుకట్టినంత మాత్రం నేను విడిచిపెట్టా. మనం కూడా పెద్ద మనుషులతో మాట్లాడాలి. ఆ ఊకుంటారు అనుకుంటున్నావా అమ్మ? మీ సంగతి ఇప్పుడు కాదు పా.
ఏ చెప్పుకోపో, ఎవరు చెప్పుకున్నావు చెప్పుకోపో.
ఏం చెప్తారా, ఏం చెప్తారు సాయి, నువ్వేం చెప్తారా?
ఏ అన్నా మంచిగా మాట, ఏ అన్నా మంచిగా మాట్లాడు అన్న, ఏ మంచిగా మాట్లాడు నువ్వు.
నువ్వు మాట్లాడతావు, మాట్లాడతావు?
ఎవరు చెప్పుకున్నావు చెప్పుకోపో పీకో.
నా మొగడు ఎట్టోడని బాగా కథలు పడతారా?
ఏ
నీ మొగాడు ఎడ్డోడైతే నువ్వేం చేసినావే?
ఎడ్డాడు నోట్లో పెడితే సపరేడే, నోట్లో పెడితే సపరేగాడు.
నీ మొగాడు ఎడ్డోడైతే నువ్వేం
బాగా
నువ్వు బాగా
చేసినావు?
మాట్లాడుతున్నావు నువ్వు కూడా.
మాట్లాడు అన్నా, మంచిగా ఉన్నది చెప్తానా.
ఏం మాట్లాడురా సాయి?
మళ్ళీ ఏం మాట్లాడకనుకో, మీరు గిసొడ్డలు కొంటే బంగ్లాలు బంగ్లాలు
పాప పాకేది
మరి హుషారుదానివైతే మరి నువ్వు ఉంటే
కట్టిర్రు, భూముల మీద
పన్నాడు
అయిపోవు కదా.
భూములు కట్టిర్రు. నీ మీద మన్ను అయ్యా.
ఏ బాగా
నువ్వు హుషారు అయితే ఉంటే అయిపోవు కదా.
మళ్ళా మాట్లాడతాను. గిసొడ్డలు కాబట్టి గట్ల కొంటారే భూములు, అన్యాయంగా సంపాదించి తింటారే
రా నువ్వు రా, నువ్వు రా.
మనం అంతా వాళ్ళు ఏమో ముంచనాటే చేస్తాం మనం.
ఇంతగానే.
నువ్వు రా సపరేగా, నోరు మూసుకున్నాడు.
కాదయ్యా, వాళ్ళకేమో మంచి భూమి వాయ్, మనకేమో అడ్డమైన భూమి వచ్చింది. నువ్వు గట్ల అడ్డం పంచంగా నువ్వెట్లా ఒప్పుకున్నావు చెప్పు? చిట్టీలు వేసినంత మాత్రాన నువ్వు అది మంచి భూమి వాళ్ళకి వచ్చింది, చెడ్డ భూమి నాకు వచ్చింది. మరి నా పెళ్ళం లేదు, నా పెళ్ళం లేనప్పుడు నేను ఈ భూమి పంచడానికి ఒప్పుకోను అని నువ్వు మాట్లాడవా?
ఏమేనే పెద్ద మనుషులు చిట్టినసరికి ఏమనలేకపోయింది.
కాదయ్యా, పెద్ద మనుషులు ఎట్లా చెప్తే గట్నే ఇంటా అన్నావు సరే, మరి ఆ భూమి పంచాయతీ అప్పుడు నా పెళ్ళం లేదు, నా పెళ్ళం ఉన్నప్పుడు నేను ఇంటగాని ఇప్పుడు ఎందుకు మీరు చిట్టీలు ఎత్తారు? ఆ చిట్టీలు వేసినాకనైనా మీది భూమి ఆయనకు వచ్చింది, కింది భూమి మనకు వచ్చింది. మరి మంచి భూమి ఏమో వాళ్ళకి పోయింది, చెడ్డ భూమి నాకు వచ్చింది. ఇది దీనికి నేను అంగీకారం కాదు. ఏదైనా ఉంటే ఇద్దరికి సమానంగా వంచురి, మంచిది సెరిసగం రావాలి, చెడ్డది సెరిసగం రావాలని నువ్వు మాట్లాడవా? నువ్వు ఇట్లా ఎడ్డి లెక్కలు ఉంటే ఎట్లా చెప్పు? ఈ భూమి మంచిన వాళ్ళు ఎవరు చెప్పు, ఎవరెవరు నువ్వు నాకు వాళ్ళ పేర్లు చెప్పు. వాళ్ళు సిటీలు వేసింది ఎందుకు అనుకున్నావు? వీళ్ళకి తక్కువ ఇకమతులు వస్తాయా? వాళ్ళకి తాగిపిచ్చిర్రో తినిపిచ్చిర్రో, ఆ సిటీలల్లా ఈ పేర్లు ఆ పేర్లు అన్నీ కలిపే రాయొచ్చురు. నువ్వు ఎట్లా ఎడ్డోని అని వాళ్ళకి ఎరికే, ఏది చెప్పినా ఇంటవని వాళ్ళకి ఎరికే. నువ్వేమో సప్పుడు సరే సిటీలు వేసిర్రు ఇక వాళ్ళు చెప్పిందే ఇంటా అని ఇంటివి. అదంతా సౌడు భూమి, మనకన్నా ఏం పంట పండుతుంది? ఇట్లా అద్దు. నువ్వు పెద్ద ఇప్పుడు మన కుమార్ బాబాయ్ ఉన్నాడుగా, నేను ఉన్నప్పుడు ఆ బాబాయ్ని రమ్మని పో ఒకసారి, రమ్మని మీ అన్నోళ్ళ ముందు మన ముందు ఒకసారి నిలబెట్టి మనకు నచ్చలేదు ఇక మరి మాకు ఇదే ఇస్తానంటే ఇంత ఏమన్నా పోసుకొని చస్తామని చెప్దాం. మరి వాళ్ళు ఏం మాట్లాడతారో ఇందాం.
భూమి మంచిది అచ్చు కడుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారనే.
ఏమనుడేంది, అచ్చు కట్టినంత మాత్రాన భూమిని ఏమన్నా మనం ఎత్తుకొని పోయినావా, ఇంకేమన్నా పెట్టినావా? అచ్చు కడితేంది అంతగానో ఒకటే కాడ కదా అచ్చు కట్టింది. పొడుగుతో పంచితే వాళ్ళకి అదే ఉంటుంది, మనకు అదే ఉంటుంది. నువ్వు ఒకసారి ఫోన్ చేయను, నా మాట కాదనకుండా, నా మాట వినకుంటేనే గిట్లు చేసినావు నువ్వు. వాళ్ళేమో తెలివి కళ్ళు, నువ్వేమో ఎడ్డోని పోయినావు. నేనేమో గప్పుడే మా అయ్యకి జ్వరం వచ్చింది అనే వరకు నేను పోతిని.
ఆగు ఆగు ఆగు. ఆ బాబాయ్ ఏడున్నావు?
ఇంకా బాబాయ్కి ఎందుకు చేసినావు? కుమార్ బాబాయ్కి.
కుమార్ బాబాయ్కా?
కడియా కుమార్ బాబాయ్ ఫోన్ చేయి.
బాబాయ్ ఏడున్నావు? ఒకసారి ఇంటికి రా, మాట్లాడాలి. అవన్నీ చెప్తా బాబాయ్. సరే నువ్వు రా, ఇక మాట్లాడుతుంది మాట్లాడు.
ఇదే హలో మా, నువ్వు ఒకసారి ఇంటికి రా. ఇగో నేను ఊరికి పోయి నిన్న రాత్రి వచ్చినా, ఇగో నీతో మాట్లాడేది ఉన్నది, ఒకసారి నువ్వు చెప్పనా ఇంటికి రా. సరే, ఊళ్ళోనే ఉన్నాడట అత్త అన్నాడు.
సరే.
చూసినావా మీ మరదలు చేస్తాను ఇప్పుడు వచ్చి మంచి భూమి మనకు వచ్చింది, చెడ్డ భూమి వాళ్ళకి వచ్చింది అని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది. ఇప్పుడు మంచిగా అయిపోయి గట్లయితే నేను నడుము నొప్పి ఒప్పుకోను ఒప్పుకోను.
ఏమో సాయిగాడు మంచోడేనే, అదే గయ్యాలది, అది గెలవనేది ఎక్కడ కూడా. భూమి అచ్చు కడితే అయిపోయి ఏది ఇచ్చు లేదు, నేనెందుకు ఇస్తా, నేనెందుకు చేస్తా.
వాళ్ళు ఎంత కన్విన్స్ చేసినా నువ్వు ఒప్పుకోక అవసరమే లేదు.
ఏ నేను ఒప్పుకునేది లేదు. మంచి భూమి ఏంది, చెడ్డ భూమి ఏంది, చిట్టుల ప్రకారం ఇచ్చేవాళ్ళు. వాళ్ళ మంచిది ఏంది, చెడ్డది ఏంది, వాళ్ళు ఎంత కొట్లానే ఇచ్చు లేదు, చేసు లేదు.
గదే మరి మీ తమ్ముడే తీసే కదా చిట్టి కూడా, మనం గిట్లా తీసినావా?
చేసిన మరి వాడు వాడిని చెప్తానే వాడు గట్లే చేస్తాడు. ఎడ్డెడ్డి లెక్క ఉన్నాడు అంటే ఇంకా బాగా నొల్లి పెడుతుంది, బాగా రెస్పెక్ట్ లేదు దానికి.
మరి భూమి మంచినప్పుడు ఉంటే అయిపోవు కదా అది. అది అలా మరి అవ్వారింటికి ఎందుకు ఏంది మళ్ళా?
అవ్వగా అవ్వగారింటికి పోయిందట, ఎటో పోలోమన్నారు పెద్ద మనుషులు అందరూ ఉన్నాగా.
సాయి, అరే సాయి,
మామయ్య వచ్చినా?
ఏందమ్మా ఎందుకు రమ్మన్నారు?
అయ్యో ఏం లేదు మామయ్య, మా పెద్దోళ్ళు మేము భూమి పంచుకున్నది మీకు ఎరుకున్న ముచ్చటే.
అవును,
అప్పుడు మీరే సిటీలు వేసి పంచిరట. అట్లా వంచుడు నాకైతే ఇష్టం లేదు. ఎందుకంటే ఇప్పుడు మీ దగ్గర ఉన్నది చూడు, ఆ అటు మొకన ఆ కన్నీళ్ళ మొకన ఆ ఎకరం ఏమో మంచి భూమి, అది చిక్కటి నేల.
అవతల సైడ్ది.
ఈ కిందికి ఉన్న చూడు బాటకు అది మొత్తం సౌడు భూమి. సిటీలేసి పంచిర్రు, సిటీలేసి పంచిర్రు. సరే ఆడికి మా ఆయన ఒప్పుకున్నాడు, కానీ మంచి భూమి ఒక్కరికి చెడ్డ భూమి ఒక్కరికి వస్తే అది పద్ధతే నానే.
అవును, మొన్న మంచినప్పుడు ఈడు సాయి ఉన్నాడు కదా.
సాయి ఉన్నాడే, నేను లేను, ఈయన ఉన్నాడు, చిట్టీలు వేసారు కదా అనుకున్నారట. ఇప్పుడు భూమి వంచితే ఇద్దరికి మంచిది రావాలి, ఇద్దరికి చెడ్డది రావాలి.
అవును,
నేను పోంగ కూడా అన్నా, నువ్వు సిటీల ముచ్చట నాకు తెలియదు, కానీ నేను ఒకటే అన్నా, సగం వాళ్ళకు మంచిది సగం మనకు మంచిది వంచు, లేకపోతే వానకాలం మొత్తం మనది ఒక్క గింత కూడా గింజలు వెళ్ళాయి, అదంతా సౌడు భూమి అద్దు అని చెప్పిన. సరే అని చెప్పేసి నువ్వు ఎట్లా చెప్తే గట్నే అంటే నేను కూడా అన్నాడు కదా. పెద్ద మనుషులకు మరి వాళ్ళు ఏం తాగిచ్చారు ఏం తినిపించారో తెలియదు, వాళ్ళు ఎవ్వరు కూడా చక్కగా మన దిక్కు మాట్లాడేటోళ్ళు లేరు. ఏమో బావేమో ఊరంతా తిరుగుతాడు, ఆయన పెద్ద మనుషులలో తిరిగేటోడు. ఈ ఎడ్డి మొక్క పొనికేమో ఏం తెలియదాయే. ఇప్పుడు నువ్వు జర మెల్లగా పిలిచి, ఎందుకంటే నువ్వు ఆయనకు దగ్గర మాకు దగ్గరే, నువ్వు చెప్తే ఆయన వింటాడు మేము వింటాం కాబట్టి మా బావని పిలిచి అది జర మరి ఎట్లా నువ్వు అట్లా చెప్పు, లేకపోతే మామ నేనైతే ఆ భూమి నాకు ఇత్తనైతే నేను బతకనే బతక, ఆ భూమి నేను చేసుకొని వేసుకోను.
సరే మాట్లాడదాం.
పిలు ఆయన రమ్మను పిలు.
సుమన్, అరే సుమన్, ఇటు రారా, ఇటురా.
బాబాయ్ ఏంది చెప్పు.
చూడు అదేమైనా తక్కువదా? అది విలువని పిలిపించే మీ బాబాయిని. ఇప్పుడు అది ప్రేమని మాట్లాడుతుందేమో,
బాగా విన్నగా
ఏం చెప్తావేమో.
అరే మొన్న భూమి పంచినాం కదా.
అవును, మీరే వంచిరాను బాబాయ్.
అవును, అయితే దానిలో మీకు వచ్చిన ఎకరం మంచిగా వచ్చింది, వీళ్ళకి వచ్చిన ఎకరం సౌడు భూమి వచ్చింది. అది వీళ్ళకి నచ్చుతలేదు.
అది నేనేం చేయాలి, మీరు వంచినట్టే మేము తీసుకున్నాం.
మొన్న చిట్టీలు వేసి వంచినాం కదరా, ఆ పంచిన దానిలోనే నీకు మంచి భూమి వచ్చే, వానికేమో సౌడు భూమి వచ్చే. వాడు బయటోడా కాదు, వాడు బాధపడుతుండు, అందుగురించే మరి ఏం చేద్దామని.
దానికి మమ్మల్ని ఏం చేయమంటారు మామయ్య? మీరు చెప్పినట్టే మేము తీసుకున్నాం. అదే మాకు చెడ్డ భూమి వచ్చి వాళ్ళకి మంచి భూమి వత్తాలు ఊకుందిరా. మేము అట్లా చేస్తాను నచ్చునా?
చూసినావా మామయ్య, చెరువు కింద భూమి అప్పుడు పంచినప్పుడు ఏం చేసిర్రు? వాళ్ళకి కొంచెం చెరువు మునుగుడు ఉంది, మీరు మిర్రకుంది బిడ్డ, చెరింత మంచిది తీసుకోవాలి, చెరింత మునుగుడు భూమి తీసుకోవాలంటే నేను ఒక్కటన్నా మాట్లాడినా సరే వాళ్ళు బతకాలి మేము బతకాలి కదా అని సపరేట్గానే ఊకున్నాం కదా. ఇప్పుడేమో మరి మాకు మంచి భూమి వచ్చి వాళ్ళకి చెడ్డ భూమి వస్తే మేము ఇందు అని మాట్లాడుతుంది. అప్పుడెట్లే ఊకున్నామే, మరి మా బావల్లే కదా, వాళ్ళకెందుకు నష్టం ఉండాలని మేము ఒప్పుకున్నావా లేదా? అప్పుడు మీరే కదా పంచింది, మీరు చెప్పినట్టే విన్నాం కదా. ఇప్పుడు చూడు మా ఆరాలు ఎట్లా మాట్లాడుతుందో.
చిన్న కోడలు చెప్పింది నిజమే కదా బిడ్డ, అప్పుడు వాళ్ళు ఓర్చుకున్నారు కదా, ఇప్పుడు మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి.
అవో చూసినావా మామయ్య ఎట్లా మూతి వంకర చేస్తుందో? కాదే అప్పుడు మేము ఓర్చుకున్నాం, ఇప్పుడు మరి వాళ్ళు ఓర్చుకుంటే ఏంది? మరి అప్పుడు కూడా
ఏడ ఓర్చుకున్నావు నువ్వు? ఎక్కడ ఓర్చుకున్నావు? ఎప్పుడు ఏ భూములు పంపినా ఇదే లొల్లి.
ఏడు చెరువు కింద భూమి అప్పుడు నేను లొల్లి పెట్టిందా?
నువ్వు ఎప్పుడు ఓర్చుకున్నావు? అప్పుడు గిట్లా లొల్లి చేసినావు.
ఎట్లా నీకు కొంచెమన్నా న్యాయం ఉండాలి,
ఏ ఆగురు బిడ్డ, ఆగురే,
మనిషి అంత కూడా ఉంటావా నువ్వు?
కొంచెమన్నా తిన్నది తిని పెట్టి పెట్టాలి.
ఆగురు ఆగురు, మీరు
ఏమనంటే నా మొగుడు అమాయకుడు అమాయకుడు అంటావు. నీ మొగుడు అమాయకుడు ఉన్నప్పుడు నువ్వు దగ్గరుండి వేయాలి కదా అన్ని.
కాదు చెరువు కింద భూమి అప్పుడు నోట్లో పెట్టలేదానే చెప్పు? అప్పుడు కూడా నేను ఒప్పుకోలేదా?
ఆగుతారా మీరు?
ఎప్పుడు నా మొగుడు మీద నా మీద పడి ఏడుస్తుంది నీకు ఎప్పుడు?
ఇప్పుడు ఎవరి మీద పడేసిర్రు? చెరువు భూమి అప్పుడు నేను ఒప్పుకున్నా కదా, మరి ఇప్పుడు ఎందుకు ఒప్పుకోవు నువ్వు?
అప్పుడు ఎందుకు ఎట్లా ఒప్పుకున్నావు? ఎన్ని లొల్లి చేసినావు నువ్వు?
కాదు బాబా, అప్పుడు నువ్వైనా చూసినావు కదా, అప్పుడు చెరువు కింద భూమి ఎవరు తిట్టిర్రు?
నీకు తెలియదు అప్పుడు ఎన్నెన్ని తిట్టింది? ఈ ఒప్పుకోలేదే ఒప్పుకోను.
ఏ ఆగురే, మీరు బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు, వీళ్ళిద్దరు ఒక్కింటి అన్నదమ్ములు. అరే మీరు పెద్దోడు చిన్నోడు, మీరు చెప్తుంటారా వినరా నేను చెప్పింది? అరే పెద్దోడా, వాడిని తమ్ముడు, నీ తోడ పుట్టినోడు, వాడు నష్టపోయినా నువ్వు నష్టపోయినట్టే, నువ్వు నష్టపోయినా వాడు నష్టపోయినట్టే. వీళ్ళిద్దరు ఎప్పుడు కాదురా, వాడిని తమ్ముడు, చిన్నప్పటి నుండి నీతో ఎట్లా కలిసి ఉన్నాడు ఎట్లున్నాడు అనేది నీకు తెలవాలి. నువ్వు కొద్దిగా ఆలోచించు పెద్ద మనసుతోటి. ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రి తర్వాత తండ్రి లెక్క, వాడేమన్నా నీకు బయటోడా? మీ నాన్న ఉంటే గిట్నే ఎత్తుండే నారా. అరే చిన్నప్పటి నుండి నన్ను చిన్నబాబు చిన్నబాబు అంటుండ్రు, నేను ఏది చెప్పినా వింటారు. ఇప్పుడు ఈ విషయం చెప్పినా కూడా మీరు వింటారని నేను చెప్తున్నా. ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రి తర్వాత తండ్రి లెక్క, వాని బతుకు తెరువు నువ్వే చూడాలి, నీ బతుకు తెరువు నువ్వే చూసుకోవాలి. అరే పెద్దోడా, నేను చెప్తింటామని చెప్పి చెప్తున్నా, మీ తమ్ముడిని ఎత్తుకున్నా నువ్వే, ఎత్తేసినా నువ్వే, ఏది చేసినా నువ్వే చేయాలి.
ఏంటి ఎత్తుకున్నాడు ఎత్తేసాడు.
ఏయ్ నువ్వు నోరుమై, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీరు ఒక ఇంటికి వెళ్ళి వచ్చిర్రు, వాడు నా తమ్ముడు, నా తోడ పుట్టినవాడు. మా తమ్ముని కష్టపడితే నేనుంటా, నా కష్టపడితే వాడు ఉంటాడు. మీరేంది ఒకరికొకరు గుర్రుడు? సరే చిన్నబాబు, నువ్వు చెప్పినట్టు ఏంటో, మా తమ్ముడు ఎడ్డోడు, కానీ మా చిన్నాయన చక్కగా ఉండు అని చెప్పు. నువ్వు కూడా నోరు మూయదు, ఎక్కువ మాట్లాడద్దు. అరే సాయి, ఆడిపోయి పొలం కాడికి పోయి మనం చరింత చేసుకుందాం పారా, ఒడ్డు కూడా తప్ప.
అరే నా మాట విన్నందుకు నాకు సంతోషంగా ఉందిరా. మీరు పోయి ఒడ్డు పోసుకొని సెడి చేసుకోండి. చిన్న కోడల పెద్ద కోడల మీరు మాత్రం ప్రతిదానికి లొల్లి పెట్టుకోకుండా వాళ్ళు చెప్పినట్టు వినుకుంటా ఉండండి.
సరే మామయ్య.
సరే అన్న.
అరే సాయి, మనం పోయి పొలం కాడ చూసుకున్నాపా.
నేను కూడా పోయేస్తా.
Hi friends, welcome to Mendis book village YouTube channel. ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. ముందుగా మమ్మల్ని ఇంతగానో ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. Mendis book village YouTube ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశామండి. ఇందులో మంచి మంచి sentiment and emotional and comedy videos release చేస్తాం. సో ప్రతి ఒక్కరూ తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు అప్డేట్స్ వస్తాయి కాబట్టి. ఇంకెవరైనా వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని
కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి,
పక్కనే గంటను
పక్క పొట్టి గంట ఉంటుంది.
గట్టిగా కొట్టండి.
గట్టిగా కొట్టండి.
బాయ్.
బాయ్.
బాయ్.